బేసిక్‌గా జబర్దస్త్‌లో చాలా బూత్ కంటెంట్ మనం వింటూ ఉంటాం. కానీ ఒక న్యాచురల్‌గా మీలాంటి వాళ్ళు చాలా మంది ఉంటారు ఇలా పంచులేయడం. అటువంటి వాళ్ళకి చాలా మంది అవకాశాలు రాలేకపోతున్నాయి. ఎందుకంటారు సార్ మరి?
ఇప్పుడు జబర్దస్త్ చేయాలంటే తొమ్మిది నెలలు ఆగాలి నేను, ఎందుకంటే ఒకసారి వీళ్ళతో అగ్రిమెంట్లోకి వెళ్ళాక, మన బిగ్ బాస్ వాళ్ళతో అగ్రిమెంట్కి వెళ్ళాక తొమ్మిది నెలల పాటు వేరే ఏం చేయకూడదు.
<laughs> హ్మ్. ఓకే. హ్మ్.
Let's hope తర్వాత మీరు అనుకున్నట్టు జబర్దస్త్లో మంచి కామెడీ, మంచి హెల్దీ హ్యూమర్ వచ్చే ఛాన్స్ వస్తే ఖచ్చితంగా I do it.
హ్మ్. సో, చాలా మంది అవును. అటువంటి comedy కావాలని మేము కూడా అనుకుంటున్నాం.
Yeah yeah మీకు తెలుసు లేదు, నేను ఆల్రెడీ ఇంతకుముందు అని పేరేంటి శ్రీదేవి డ్రామా కంపెనీలో ఒక రెండు ఎపిసోడ్లు చేశాను సరదాగా.
ఎందుకంటే సార్ హ్మ్. ఓకే.
తర్వాత నేను నా పని ఆర్జేగా నా పని నేను చేసుకుంటూ ఉంటాను.
హ్మ్. అంటే బేసిక్‌గా జబర్దస్త్ ఇప్పుడు ఏమవుతుందంటే బూత్ కంటెంట్ ఎక్కువవుతుంది. సో, కానీ జనాలు కూడా అవే ఆదరిస్తూ ఉన్నారు. ఛీ అంటారు, తూ అంటారు ఆడియన్స్ కూడా. ఎలా అంటే వాటిని సపోర్ట్ చేస్తున్నారు మళ్ళీ.
అంటే మందు కన్నా విషయం తొందరగా పనిచేస్తుంది, సింపుల్.
<laughs> అవును.
అంటే మనం పుషింగ్ the limits అనమాట.
హ్మ్.
ఎలా అంటే లైక్ కొత్తలో ఇక్కడ దాకా వేసుకో పర్లేదు, తర్వాత ఇక్కడ దాకా వేసుకో పర్లేదు, తర్వాత ఇక్కడ దాకా వేసుకో పర్లేదు, ఇలా లిమిట్స్ని పుష్ చేసుకుంటూ చేసుకుంటూ రెండు వేల ఇరవై ఐదులో ఈ స్టేజ్లో ఉన్నాం మనం.
హ్మ్. అవును. అవునా? హ్మ్.
అలాగే మాటలు కూడా, బట్టలు ఎట్లా కొరసైపోతున్నాయో మాటలు కూడా అట్లాగే, ఇది తప్పులేదు.
అవును. <chuckles>
ఒకప్పుడు సరే
అవును.
దీన్ని కేవలం ఇంటర్వ్యూ కోసం వాడుతున్నాను, దయచేసి తప్పుగా అనుకోకండి. సెక్సీ అనే వర్డ్ ఏదైనా ఉందంటే అది మాట్లాడాలంటే ఒకంత ఆలోచించేవాళ్ళు పెద్దలు.
అవును. అవును.
ఇప్పుడు ప్రతి దానికి వా what sexy shot, ఓ దానికి దీనికని లేకుండా వాడేస్తున్నారు దాన్ని.
అవును.
సో which is bad. నాకు అంటే జెన్జీ అంటారు కదా వీళ్ళు, ఈ అంటే మనం ఇచ్చే కంటెంట్ మీద ఎస్పెషల్లీ సినిమాకైతే ఒక సెన్సార్ ఉంది, బట్ ఈ టీవీ ఛానల్స్కి, లైవ్కి, వీటికి సరైన సెన్సార్ లేకపోవడం
హ్మ్. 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 అవును.
అది కొంత కారణం అవుతుంది. అంతా అయిపోయిన తర్వాత అదే మనిషి చచ్చిపోయిన తర్వాత వచ్చి వాడి కారణం వీడి కారణం అన్నట్టుగా ఏదైనా అలా బూతులు దొరికితే తర్వాత మేము కావాలంటే ఎడిట్ చేస్తాం అన్నట్టు కాకుండా ముందుగానే మీరు అన్నట్టు ఒక హెల్దీ హ్యూమరు, హెల్దీ వాతావరణం డెవలప్ అవ్వాలంటే సినిమాకే కాకుండా ప్రతి సెన్సార్ ఉండాలి, ప్రతి షోకి కూడా సెన్సార్ అనేది కంపల్సరీగా ఉండాలి.
ఆ! అవును. హ్మ్. అవును. అవును. ప్రతి షోకి గూడా అవును. హ్మ్.
యూట్యూబు లేకపోతే ఇన్స్టాగ్రాము, ఫేస్బుక్లో వీళ్ళు ఏంటంటే ఫారెన్ బేస్డ్ పాలసీస్ ఉన్నాయి కాబట్టి వాళ్ళకి సగం అర్థమవుతాయి, సగం అర్థం కావు ఇక్కడివి.
హ్మ్. అవును. హ్మ్.
ఇంకోటి వాళ్ళ లిమిట్స్ వేరు, మన లిమిట్స్ వేరు.
అవును.
వాళ్ళు నోరు తెరిస్తే ఎఫ్ వర్డే నార్మల్ వాళ్ళకి.
అవును.
అవన్నీ కూడా మనం కూడా నార్మల్ అనుకొని చెప్పి ఇక్కడ మన పిల్లలతో మాట్లాడించి మనం అలవాటు పడిపోయి ఫైనల్గా
హ్మ్. అవును.
నాకు కొన్ని కొన్ని మీకు ఇప్పుడు మళ్ళీ అగైన్ షో కోసమే చెప్తున్నాను, నీ అవ్వ అనేది ఏముందండి, మామూలే కదా, మనం రెగ్యులర్గా మాట్లాడతాం కదా అని రెగ్యులర్ చేసేసాం మనమే.
హ్మ్. ఆ! అవును.
ఏమన్నా అంటే ఇది మా యాస మా భాష అని చెప్పి అంటున్నాం.
అవును. అంటుంటారు.
ఏమైనా సరే మంచి మంచిగా పెంచుకుంటూ పోవాలి, చెడుని తుంచుకుంటూ పోవాలి.
అవును.
అది వినడానికి బాగాలేనప్పుడు అమ్మని తిడితే తప్పు అయినప్పుడు అవ్వని తిడితే మాత్రం తప్పు కదా.
అవును.
సో ఏదైనా మనం హెల్దీ అంటే తప్పుని తుంచుకుంటూ రావాలి, మంచిని పెంచుకుంటూ రావాలి.
లిమిట్స్ క్రాస్ చేయకూడదు. అవును.
ఇది ఏముంది ఇప్పుడు అదే సినిమాలో అర్జున్ రెడ్డి సినిమాలో ఓ బూత్ అంటే అది అది స్టేజ్ మీద అంటే ఇంకా రెచ్చిపోతుంటారు అన్నమాట జనాలు.
ఆ! అవును.
ఆపేవాళ్ళు సరిగ్గా ఉండాలి. అది
హ్మ్. సింపుల్‌గా మీ లైఫ్ స్టోరీ సార్. అంటే మీ ఫ్యామిలీ బ్యాక్‌గ్రౌండ్ అయినా గాని.
లైఫ్ స్టోరీ.
<laughs> సింపుల్‌గా చెప్పండి.
ఏముందమ్మా, నేను అమ్మ వాళ్ళది కాకినాడ, నాన్న వాళ్ళది ఖమ్మము. సో ఖమ్మం అదే మన తెలంగాణ గుమ్మం, ఖమ్మం దగ్గర గుదిమెళ్ళ అక్కడ.
కంబమా సార్? ఖమ్ ఖమ్మం. హ్మ్. ఓకే. ఇక్కడే. ఓకే. <chuckles> ఓకే.
సో పేరుకే ఊళ్ళు కానీ నాన్నకి అదే ట్రాన్స్ఫర్స్ అవుతూ ఉండేవి రెగ్యులర్గా.
హ్మ్.
సో నేను తిరగని ఊరు లేదు, తిరగని రాష్ట్రం లేదు. తమిళనాడు, కర్ణాటక, మధ్యప్రదేశ్, తెలంగాణ, ఆంధ్ర అన్నీ తిరిగేసాం.
హ్మ్. ఓకే. హ్మ్. <chuckles>
అన్ని అన్ని ట్రాన్స్ఫర్స్ అయ్యాయి నాన్నకి. సంవత్సరానికి ఒక ఊరు, సంవత్సరానికి ఒక ఊరు.
హ్మ్.
ఎక్కువగా అంతా అడవులు, ప్రాజెక్టులు.
ఆ!
సో ఇంజనీర్ కాబట్టి ఈ ప్రాజెక్టుల సైడ్ ఎక్కువ ఉండేవాడు నాన్న.
ఆ! హుహు.
అక్కడ నర్మదా, ఆరావళి ఆ ప్రాజెక్టులు, గోదావరి ప్రాజెక్టు, కండలేరు,
ఓకే. అటు గూడా. హ్మ్. ఆ!
తర్వాత బోల్డ్. మా చిన్నప్పుడు అంతా ప్రాజెక్టులు, కొండలు, పుట్టలు, ఏళ్ళు, సెల ఏళ్ళు అంతా ఆల్మోస్ట్ అడవికి దగ్గరగా బతికామన్నమాట.
హ్మ్. అయ్యో! హ్మ్.
సో అయ్యో కదా మా హ్యాపీ, I'm very happy, చాలా హ్యాపీ.
happy. <chuckles> అంటే కొండలు అంటే కొంచెం భయమనిపిస్తది ఆ ఏరియా.
అయ్యో మేము పోటీలు పెట్టుకుని ఎక్కేవాళ్ళం కొండలు పక్కన, అంతంత పొడుగు అంత కొండలని నలుగురు ఉండేవాళ్ళం.
అమ్మాయి. ఆ!
స్కూల్ నుంచి రాగానే ఆ బ్యాగులు అట్లా పడేసి పరిగెత్తుకొని ఆడడమే ఆడ బాగా ఆడుకునేవాళ్ళం.
ఓకే. హ్మ్. హ్మ్.
భర్పూర్కి వెళ్తే తేహం. సో అలా చిన్నతనం అంతా ప్రకృతితోనే ఎక్కువ గడిచింది. చెట్లు ఎక్కడం, పుట్లు ఎక్కడం, కొండలు ఎక్కడం, ఆడుకోవడం, క్రికెట్ ఇవన్నీ కూడా.
సూపర్. హ్మ్.
సో తర్వాత ఇంజనీరింగ్ అయిపోయింది, తర్వాత హైదరాబాద్, ఇంకా తర్వాత ఈ యాంత్రికమైన జీవితం, పొల్యూషన్, ఎక్కడ కాళ్ళు చాపుకునే ప్లేస్ కూడా ఉండని హైదరాబాద్ ఇది.
హ్మ్. <laughs> ఆ!
ఎప్పుడో ఎక్కడైనా సరే మ్యాచెస్ జరుగుతుంటే అరే నేను కూడా వస్తారా అని చెప్పి పోయి ఆడడం.
ఆ! <chuckles>
ఇప్పుడు తర్వాత తర్వాత పోను పోను చెట్టుకొకళ్ళు పుట్టుకొకళ్ళు అయిపోతారు, అందరు పెళ్ళిళ్ళు అయిపోయినాయి, ఫ్యామిలీస్.
<chuckles> అవును.
ఎప్పుడో సంవత్సరానికి ఒక మ్యాచ్ అట్లా కలిస్తే కలుస్తాం, ఎప్పుడైనా రేర్గా కలుస్తాం.
కలుస్తుంటారా సార్ అప్పుడప్పుడు? ఓకే.
సో అలా అయిపోయింది. బట్ ఏదైనా పల్లెటూర్లు బాగుంటాయి.
పల్లెటూరు పల్లెటూరే.